నమస్తే, S8 news కు స్వాగతం. జగనన్న ప్రభుత్వంలో మహిళా సాధికారతకు పెద్దపీట. ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఊరు వాడన వైఎస్సార్ ఆసరా సంబరాలు. ఆలమూరు గ్రామంలో నాలుగో విడత వైఎస్సార్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ వేడుకలో పాల్గొన్న ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఆడపడుచులకు ప్రత్యేక విందును ఏర్పాటు చేసి లక్కీ డిప్ ద్వారా బహుమతులు అందజేసిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి. గత టీడీపీ ప్రభుత్వంలో ఏనాడు చూడని సంక్షేమాన్ని మన జగనన్న అందరికీ అందిస్తున్నాడని, చంద్రబాబు ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా నెరవేర్చిన పాపాన పోలేదు. కానీ మన జగనన్న ఇచ్చిన హామీలతో పాటు మరిన్ని సంక్షేమ పథకాలు అందరికీ అందించారని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు.
మనకు వైద్యం చేసేవాడు మా డాక్టర్ మన కులమని వెళ్తున్నామా? మన బట్టలు ఉతికి రజకుడు మన కులమా? వీళ్ళందరూ ఒక రైతు పండిస్తున్నాడు. రైతు ఇవాళ కమ్మ, కాపు, రెడ్డి, ఎస్సీ, బీసీ అందరూ పండిస్తున్నారు. వాళ్ళు కాళ్ళతో తొక్కి తెచ్చిన దాన్ని 10 కోట్లు ఆస్తుందా? లేదు. మన గ్రామాన్ని కానీ లేదా మన రాష్ట్రాన్ని కానీ దేన్నైనా మనం చెయ్యాలంటే మన వల్ల అవుతుందా? అవదు. చిన్న లాజిక్తో అవుతుంది. ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న లాజిక్లతో చేసేయగలుగుతాం. ఏంటంటే పోలింగ్ రోజుని సరైన వ్యక్తికి మనం ఓటు వేస్తే మన అందరం చేయవలసిన పని ఆ సెక్రటరీ గారు ఒకళ్ళే చేస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను నేను. మనం మంచి చేయకపోయినా పర్లేదు, చెడు చేయకూడదు. మంచిని ప్రోత్సహించాలి, మంచి వ్యక్తిని గౌరవించాలి. గౌరవించడం అనేది మన రక్తంలోనే జీర్ణించుకున్నదే. మన చిన్నప్పటి నుంచి, మనం పుట్టకముందు మన తండ్రి నుంచి మనకు వచ్చింది ఇది. దయించి ఒకే మాట పదిసార్లు చెప్తున్నాను, బోర్గా ఫీల్ అవ్వద్దని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, ఇంత జాగ్రత్త ఎందుకు చెప్తున్నానంటే మంచి చెప్పేవాడి కన్నా మోసగాడి మాటలు చాలా తీయగా ఉంటాయి. మనందరం కూడా ఏదో సందర్భంలో ఎవరో ఒకరి దగ్గర మోసపోయిన వాళ్ళమే. కాబట్టి మీరందరూ కూడా మేల్కొని ఆలోచించి ఓటు
మరి కేవలం ఈ ప్రచారంలో ఆ అబ్బాయి వాడపడ గ్రామం అంటే ఎవరో నా ప్రత్యర్థి బండారు సత్యేంద్రరావు గారి గ్రామం. ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్తే తర్వాత చూద్దామని చెప్పారు. నా దగ్గరికి వచ్చారు. నా దగ్గరికి వస్తే ఎలా అడిగితే వెంటనే నేను ఆ జీపు దిగి ఆ వెనకాల ఉన్న కారు ఎక్కి కారులో సౌండ్ వచ్చేస్తుందని చెప్పి అద్దాలు వేసుకుని హైదరాబాద్లో స్టార్ హాస్పిటల్ నాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడాను. ఆయనతో మాట్లాడితే వెంటనే పంపించమని చెప్పాడు. పంపించాం. వెంటనే పంపిస్తే ఆయన వెంటనే వైద్యం చేయించాడు. ఆ అబ్బాయి ఆరోగ్యంతో వెనక్కి వచ్చాడు. ఆ అబ్బాయి ఆరోగ్యంతో వెనక్కి వచ్చి ఆ ఊర్లో నా ప్రత్యర్థికి 2000 రావాల్సిన పరిస్థితిలో 1000 ఓట్లు వచ్చింది. ఆ 1000 నాకు ఎలక్షన్లో గెలుపు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
2014 ఎలక్షన్. ఎందుకంటే రాష్ట్రంలో 4 పార్లమెంట్ 28 నియోజకవర్గాల్లో ఒక్క చోట కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాలేదు. నేను ఒక్కడే గెలిచాను. ఈ గ్రామంలో, ఈ మండలంలో సంగీత వెంకరెడ్డి గారు నా నడవడికి చూసి ఎటువంటి కరోనా వదిలేసుకోకూడదు, ఎటువంటి చేయి నరుక్కోకూడదు, తప్పనిసరిగా మనం సాయం చేయాలని వారు కానీ ఈ వేదిక మీద ఉన్న నాయకులు కానీ నా వెనకాల నిలబడి కొత్తపేట నియోజకవర్గంలో నా చేత అప్పుడప్పుడు చేయించుకున్న వారికి కలిగినటువంటి అభిప్రాయం 2014లో నాకు తెలుపు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ రకంగా ఎన్నిసార్లు సుమారు ఇది మొదటి ఎలక్షన్ కాదు, మా ఇంట్లో 47 సంవత్సరాల్లో మరి మూడోసారి చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడే 11 ఎలక్షన్లు జరిగితే 11 సార్లు నా కుటుంబం, నా తండ్రి 6 లక్షలు అయితే నేను 5 లక్షలు పోటీ ఉన్నాను. ఎందుకు ఇది జరుగుతుందంటే కేవలం ఇతనికి కష్టం వస్తే కులం కాదు, మతం కాదు, ఎవరికి కష్టం వచ్చినా కడుపు చూసి పనిచేసేటువంటి వారికి మన ఓటు వేయాలంటే ఆలోచన ఇవాళ మాకు ఈ రాజకీయ ఉనికి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ మరి ఏదేమిటి నీ అకౌంట్లోకి ఇచ్చే కార్యక్రమం చేశాడు. వ్యత్యాసాన్ని కూడా గమనించండి. పేదలకి పెత్తందారులకి జరుగుతున్న యుద్ధం ఏదైతే ఎవరి దగ్గరికో మీ గ్రామంలో నలుగురు చర్మభూమి మెంబర్లు కాళ్ళు నొక్కితేనో వాళ్ళు బతిమాలతేనో వాళ్ళకి ఇష్టమైతే మీకు స్కీములు వచ్చేటువంటి పద్ధతి దిగిన బాగుందా? లేదు ఈ రాష్ట్రంలోనే పుట్టాను, నాకు ఈ పుట్టుకతో ఈ రాష్ట్రంలో నాకు హక్కు వచ్చింది, నాకు ఆధార్ కార్డులో ఇంత వయసు వచ్చింది కనుక అధికారి దగ్గరికి వెళ్ళి నా హక్కు మీద నాకు డబ్బు రావాలి కదా ఇవ్వని చెప్పి తీసుకునేటువంటి హక్కు మీకు కావాలని అడుగుతున్నాను. ఎవడో పెడితేనో వాడు పడేస్తేనో వాడు ఇస్తేనో తీసుకునేది మాకు కరెక్టా? ఎక్కడ మనకు హక్కు ఉంది, హక్కు పత్రాన్ని చూపించి నేను వాలంటీర్ ద్వారా అడిగి నాకు ఇంటికి పట్టుకొచ్చి అని చెప్పేటువంటి హక్కు మీకు కావాలో మీరు ఆలోచన చేయాలి. ఒక ఐఏఎస్ ఆఫీసులో మాట చెప్పాడు. అదేమిటంటే ఆయన ఏమన్నాడంటే ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా 2,47,000 కోట్లు జగన్మోహన్ గారు పట్టుకొచ్చి పేద ప్రజానీకాన్ని పంపించాడు, పేద ప్రజానీకం అకౌంట్లో వేశాడు. భవిష్యత్తులో ఇంత చేసిన తర్వాత కూడా నాయకుడు మీకు మళ్ళీ ఇంత గెలవకపోతే ఏదైతే వచ్చే నాయకులు ఇంత చేసినా ఉపయోగం లేదు, కాబట్టి మనం కూడా ఈ డబ్బులు అనవసరంగా ఏళ్ళకెళ్ళకి ఇవ్వడం ఎందుకు? ఎలక్షన్ వచ్చిన ఆఖరి క్షణంలో ఆ పవన్ కళ్యాణ్, ఆ జ్యోతిలక్ష్మో, లేదా ఆవిడో ఈవిడో ఎవరో సినిమా వాడిని తీసుకొచ్చి 4 డ్యాన్సులు వేయించేసి మనం కూడా అధికారంలోకి వచ్చేద్దాం అనే విధంగా వారి ఆలోచన వెళ్ళిపోతుంది తప్ప ప్రజలకి సంక్షేమం చేతికి అందించి వారి అకౌంట్లో వేస్తే వారికి ఉపయోగపడి మళ్ళీ మనకి కృతజ్ఞత ఉంటారనేటువంటి, లేకపోతే మళ్ళీ అటువంటి ప్రమాదం కూడా ఉంది. ఇంకా ఏ నాయకుడు కూడా డబ్బులు అకౌంట్లో వేయడని చెప్పి ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు మన మీటింగ్లో. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేసి రాబోయేటువంటి కాలంలో మీ అన్నగా, మీ తమ్ముడిగా మళ్ళీ అవకాశం ఇవ్వాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మీ అందరూ అండగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మన తెలంగాణలో ఎలక్షన్ చూశారు మీరు. అక్కడ బీజేపీ, కేసీఆర్, కాంగ్రెస్, కేసీఆర్, బీజేపీ, మిగిలిన అందరూ కలిసిపోయారు. కలవని వాళ్ళు ఎవరు? కాంగ్రెస్. అలాగే మరి ఈరోజు ప్రజల్ని నమ్ముకుని వెళ్తుంది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు, మిగిలిన అన్ని పార్టీలు కలిపి ఒకవైపున వస్తున్నారు. కాబట్టి మీ తమ్ముడికి అండగా దండగా ఉండి మీ ఆడవాళ్ళంతా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తెల్లారులైతే మీరు వేసుకునే ఫ్యాను మర్చిపోకుండా ఓట్లు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ, మరి ఏదైతే ఇవాళ పెట్టేటువంటి భోజనాలు కేవలం ఆడపడుచులు పెట్టేటువంటి విధంగా చేస్తున్న కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి నిధులు రావు మాకు. మన ఇంట్లో ఒక కార్యక్రమం చేసుకుంటే మనం ఎలా పెట్టుకుంటాం మన ఇంట్లో వాళ్ళకి, అలాగే ఒక తమ్ముడిగా ఒక అన్నగా ఆ కార్యక్రమం చేస్తున్నాను. రాబోయేటువంటి కాలంలో మీ అందరూ ఆలోచన చేసి మంచి కార్యక్రమం మంచికి ఓటు వేయాలని మరోసారి మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగన్. ఈ ఫోన్ నెంబర్ ఒకసారి నోట్ చేసుకోండి. ఈ ఫోన్ నెంబరు మరి మీ అందరికీ మెసేజ్ కూడా పెట్టమని చెప్తాను. 89 77 97 19 19. ఈ నెంబరు మళ్ళీ చెప్తున్నా, 89 89 77 97 19 19. అక్కడ ఉన్న స్క్రీన్ మీద కూడా నెంబర్ వస్తుంది. కాబట్టి ఆ స్క్రీన్ మీద కూడా చూసి మీరు నోట్ చేసుకోవచ్చు. నోట్ చేసి మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ ఇది కానీ మీరు ఎప్పుడు ఎవరు స్పందించినా దాన్ని రాసుకుని వెంటనే పరిష్కారం అయిపోతుంది. కానీ రాసుకుని ఎటువంటి పరిష్కారం చేయాలో చేస్తానని చెప్పారు. ఒకసారి మీ అందరికీ మాటిస్తూ, మరి ఈ యొక్క లక్కీ డిప్ కార్యక్రమంలో ఎవరిని పిలిస్తే దయచేసి వాళ్ళ నుండి ఆ లక్కీ డిప్ ద్వారా తీసి మీ అందరికీ ఎవరికి వచ్చినాయో వారికి హ్యాండ్ ఓవర్ ఇచ్చే ఇవన్నీ కూడా పంపిణీ చేసే కార్యక్రమం జరుగుతుంది. అయిన తర్వాత ఒక నిమిషం, అక్కడ 8 కౌంటర్లు ఉన్నాయి, కంగారు పడక్కల, అందరికీ భోజనం ఉంటుంది. కాబట్టి నెమ్మదిగా ఉన్నట్టు 5 కౌంటర్లో అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాల్సింది ఈ సందర్భంగా కోరుతూ ఆ లక్కీ డిప్ కార్యక్రమం. అలాగే 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా మీ అందరికీ మాట చెప్పాను. అదేమిటంటే, మీరు రేపు నన్ను ఎన్నుకోండి, ఎన్నుకున్న వెంటనే మీ డ్వాక్రా గ్రూప్ రుణాలని బేషరతుగా మాఫీ చేస్తాను. బ్యాంకుల్లో మీరు పెట్టినటువంటి, మీరు ఏదైతే మీ బంగారాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టారో అవన్నీ బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పాడు. మరి 5 సంవత్సరాలు అయ్యిందో లేదో మీకే తెలుసు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నికల ముందు మీకు మాట ఇచ్చాడు, అక్క చెల్లెళ్ళందరూ నన్ను గెలిపించండి, తప్పనిసరిగా నేను మీ వెంట ఉండి మీరు చేసిన అప్పుల్ని తప్పనిసరిగా నేను అన్ని కూడా మాఫీ చేస్తానని మాట చెప్పాడు. చెప్పిన తర్వాత ఎన్నికల్లో నెగ్గాడు. నెగ్గిన తర్వాత అప్పుడు లెక్క చూశాడు. లెక్క చూస్తే ఈ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎవరైతే డ్వాక్రా గ్రూప్ ఫ్యామిలీ వాళ్ళు మీరు తీసుకునే డబ్బు ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరి చంద్రబాబు నాయుడు గారు కట్టకపోగా, కొంతమంది బ్యాంకుల్లో తిరిగి కట్టకపోగా అది 25,000 కోట్లు అయిందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. అప్పుడు పెద్ద ఆయన వచ్చాడు, ఆయన మాట చెప్పాడు జగన్ గారికి కూడా, ఏమండి ఈ ఎన్నికల్లో ఏదో మాట ఇస్తాం, ఇవన్నీ తీరుస్తూ కూర్చుంటే మన వల్ల కాదు, కాబట్టి మనం మాట పక్కన పెట్టి మన పరమాన్ని చేసుకెళ్దామని చెప్పి చాలా మంది సలహాలు ఇచ్చారు. ఆ రోజు జగన్మోహన్ గారు ఒకటే చెప్పాడు, ఏది ఏమైనా మాట ఇచ్చి మాట తప్పితే మనిషి ఉన్నా లేకపోయినా ఒకటే, తప్పనిసరిగా ఎంత కష్టమైనా నా అక్క చెల్లెమ్మల కోసం నేను నిలబడతాను, రేపు సమయం సందర్భం వచ్చినప్పుడు వారు కూడా నాకు ఉంటారనేటువంటి నమ్మకంతో ఆయన కూడా మరి ఆదరాభిమానులు ఉంటే తప్పనిసరిగా పనిచేస్తాం. మరి ఏదైతే ఇవాళ పెట్టే భోజనాలు కూడా సొంత ఆడపడుచుని పెట్టి వెళ్ళగానే నా కుటుంబ సభ్యులు అక్కడ పెట్టి మీ అందరికీ మరి భోజనాలు పెట్టాలనే తాపత్రయంతో మరి ఈ కార్యక్రమం చేస్తున్నాం తప్ప, జగన్మోహన్ గారు చెప్పినట్టు మీరు కూడా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరో ఏదో చెప్పారు, ఏదో ఒకటో రెండో రోజుల్లో మరి పలానా హీరోనో లేకపోతే ఇద్దరో చెప్పి మోసం చేసే ప్రయత్నం చేస్తారు. మీ గుండె మీద చేయేస్తూ, మీరు పడుకున్న ఫ్యాన్ చూస్తూ, మీరు ఆరాధిస్తున్నటువంటి దేవుడి నుంచి ఒక్కసారి 5 సంవత్సరాలు జగన్మోహన్ గారి ప్రభుత్వంలో కానీ లేదా ఈ దగ్గరికి వెళ్ళిన పనిచేయడం చిన్న దగ్గరికి కానీ మంచి చేసాడా చెడు చేసాడా ఆలోచన చేసి మీరు ఓటు వేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఉన్నాను. ఆఖరిగా మీకు ఒక కథ కూడా చెప్తాను. అదేమిటంటే మీ అందరికీ తెలుసు, మరి ఏదైతే ఒక కథ ఒకటి ఉంటుందో అదేమిటంటే, ఒక ఆయన బాగా ఆర్థిక ఇబ్బందులు ఉండి తపస్సు చేశాడు. తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలంటే నాకు ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉందని చెప్పాడు. చెప్తే ఒక బాధ ఇచ్చాడు. ఏంటి ఈ బాధ ఏం చేసుకోలేని అడిగాడు. దీన్ని ప్రతిరోజు ఒక గుడ్డు పెడతాను చెప్పాడు, ఒక బంగారు గుడ్డు పెడతాను చెప్పాడు. ఆ బంగారు గుడ్డు ఏంటి? ఒకరోజు అమ్మఒడి, ఒకరోజు చేయూత, ఒకరోజు వాహనమిత్ర, ఒకరోజు ఆసరా, ఒకరోజు మీ పిల్లలకి విద్యా దీవెన, ఒకరోజు వసతి దీవెన, ఒకరోజు మీకు హౌస్ సైట్. ఇన్ని కార్యక్రమాల ద్వారా గుడ్లు పెడుతుంది. పక్కింట్లోనే ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారి ఫ్రెండ్. మరి అన్ని దొంగ బుద్ధులే కదా. ఈ ఇంటికి వచ్చాడు, ఎరా ఏంటి విషయం ఎలాగా ఈ మధ్య బాగానే కనిపిస్తా సెంటర్లో ఏంటని అడిగాడు. ఏదో నాకేదో దేవుడు వరం ఇచ్చాడని చెప్పాడు. చెప్తే ఏ